ఈరోజు శివాలయంలో, పురాతన శివాలయంలో మన సాంప్రదాయ ప్రకారం ప్రతి సంవత్సరం వినాయకుని పూజలు చేస్తాం. పూజలే కాకుండా ఈ మంత్లో ఆ భగవంతుని స్థాపించుకొని ప్రతి గ్రామాల్లో కానీ చాలా మట్టుకు నిజామాబాద్ ఈ సంవత్సరం ఐదు వేల మండపాలు వచ్చినాయని చెప్తా ఉన్నారు. మన దగ్గర కూడా అంతే వచ్చినాయి. అక్క యొక్క సంతోషం, ఆ భగవంతుడిని వినాయక స్వామి మనం ఎక్కడన్నా గుడికి పోయినప్పుడు ముందు వినాయకుని పూజ చేసిన తర్వాత ఏదైతే గుడికి పోతున్నామో ఆ దేవతను మనం సందర్శించుకుంటాం, దర్శించుకుంటాం. కాబట్టి వినాయకుడిని మనం మన సాంప్రదాయాల ప్రకారం కొందరు తొమ్మిది రోజులు పూజలు చేసి, కొందరు పదకొండు రోజులు పూజలు చేసి మన సాంప్రదాయ ప్రకారం ఆ భగవంతుని విమర్జన చేస్తాం. నీళ్ళు ఎక్కడ ఉన్నాయో రివర్స్లో కానీ, చెరువులో కానీ, బావిలలో కానీ ఆ విధంగా చేస్తాం. మరి మన దగ్గర కూడా బోధనలో సెవెంటీన్త్ రోజు పదిహేడో తారీఖు రోజు విమర్జన ఉంది. నేను ఒకటే యువకులకు, ప్రజలకు, అన్ని మతాల మైనార్టీ కానీ, క్రిస్టియన్ కానీ, సిక్కు కానీ, హిందూస్ కానీ వారి మతాలకు సంబంధించిన ప్రార్థనలు వాళ్ళు చేసుకుంటారు. మనం కూడా హిందూ సిస్టంలో మనం చేసుకున్నాం కాబట్టి తప్పనిసరిగా మన సాంప్రదాయ ప్రకారం గుడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడైతే మనం విమర్జన చేసే స్థలం వరకు ఎక్కడ ఏ గొడవలు కాకుండా, ఎక్కడన్నా ఎవరన్నా ఇబ్బంది పెట్టకుండా ఇప్పటి వరకు అలాగే నడిచితే కానీ అయినా నేను ఒక పెద్ద మనిషిగా, ప్రజాప్రతినిధిగా మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనం ప్రేయర్ చేస్తూ ఉన్నాం ఎందుకు?